ప్రకృతి రైతు సోదరులారా, ఈరోజు వీడియోలో పల్నాడు జిల్లా పెదకూరపాడు గ్రామంలో ప్రకృతి సేంద్రియ వ్యవసాయం చేస్తున్న జాతీయ ఉత్తమ ప్రకృతి రైతు పురస్కార గ్రహీత మరియు ప్రజాకవి దర్శి శేషారావు గారికి చెందిన మిరప క్షేత్రం. అందులో రసం పీల్చు పురుగులు తెగుళ్లను అదుపు చేయుటకు ప్రకృతి సిద్ధమైన శిలీంధ్రం బవేరియా బాసియానా తయారీ విధానాన్ని వారు ఎలా చేశారో చూద్దాం.
సాగవుతున్న మిరపకు పిచికారీ చేయడానికి బవేరియా బాసియానా, వర్టిసెల్లం, లకానియా డ్రమ్ములో కలపటం జరుగుతుంది. దీని ద్వారా బ్యాక్టీరియా డెవలప్ అయ్యి మిరపలో రసం పీల్చే పురుగులైన పచ్చదోమ, తెల్లదోమ, పూతలో పురుగు, ఎర్రనల్లి, అన్ని రకాల రసం పీల్చే పురుగులు నివారించబడతాయి. దీన్ని ప్రతి పదిహేను రోజులకోసారి పిచికారీ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. రైతులందరూ ఈ విధంగా తయారు చేసుకొని అత్యధిక దిగుబడులు సాధించుకోవాలని కోరుకుంటున్నాము. అతి తక్కువ ఖర్చుతో ఈ ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు.